ETV Andhra Pradesh ఈనాడు చేపట్టిన వనభారతి జనహారతి పెద్దల్లోనే కాకుండా చిన్నారుల్లోనూ స్ఫూర్తి నింపుతోంది. చిట్టి చిట్టి చేతులతో గుంటూరులో పిల్లలు మొక్కలు నాటారు. పర్యావరణ పరిరక్షణకు మొక్కలు నాటడమే ప్రత్యామ్నాయ మార్గమని భావించిన వారంతా వనభారతి జనహారతి కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. మొక్కలకు రక్షణగా కవచాలు ఏర్పాటు చేశారు.
వనంతోనే మనం అన్న సూక్తిని చాటుతూ గుంటూరులోని గుజ్జనగుండ్ల సాయికృష్ణ నగర్లోని ఓ అపార్ట్మెంట్ వాసులు వన సంరక్షణ ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. ETV Andhra Pradesh ఈనాడు ప్రారంభించిన వనభారతి జనహారతి కార్యక్రమం స్ఫూర్తితో మొక్కల పెంపకానికి మూకుమ్మడిగా కదిలి వచ్చారు. మొక్కలతోనే మన భవిష్యత్తు ఆధారపడి ఉందంటూ కాలనీలో ప్రదర్శన నిర్వహించారు. అనంతరం రహదారికి ఇరువైపులా మొక్కలు నాటారు. చిన్నారులతోనూ మొక్కలు నాటించడమే కాకుండా సంరక్షణ బాధ్యత వారికే అప్పగించారు. పాఠశాల నుంచి ఇంటికి వచ్చిన వెంటనే ఆ మొక్కలకు నీళ్లు పోయడం సహా వాటిని జాగ్రత్తగా పెంచేలా పనులు అప్పగిస్తామంటున్నారు తల్లిదండ్రులు. బిందు సేద్యం మాదిరిగా ఒక్కో మొక్కకు ఖాళీ సీసాలను కట్టి వాటిలో నీరు పోసి ఒక్కో చుక్క మొక్కల మొదళ్లలో పడేలా చర్యలు చేపట్టారు.
చెట్లు అంతరించిపోతున్న ఈ తరుణంలో మా వంతు బాధ్యతగా మా వీధికి మేము పచ్చదనాన్ని ఆపాదించాలని వారి ఈనాడు ETV వారి స్ఫూర్తితో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ ఉద్యమంలో పిల్లలు భాగం కావడం చాలా సంతోషంగా ఉంది.
ఈరోజు ఈ కార్యక్రమం చేయడం చాలా హ్యాపీగా ఉంది. ఇప్పటిదాకా అపార్ట్మెంట్స్లో నుంచి ఇలా జరగడం చూడలేదు. స్కూల్స్ వాళ్ళు, కాలేజెస్ వాళ్ళు చేయటమే చూసాము. సో మా దగ్గర నుంచి స్టార్ట్, ఏదైనా ఒక దగ్గర స్టార్ట్ అవ్వాలి అనే ఉద్దేశంతో విశ్వేశ్వరరావు గారు ఇట్లా స్టార్ట్ చేయటము, మొత్తం అపార్ట్మెంట్ వాళ్ళందరూ దీనికి పార్టిసిపేట్ చేయటం, అందరు కోపప్ చేసి చాలా ఇంట్రెస్ట్గా పేరెంట్స్ దగ్గర నుంచి పిల్లల దగ్గర నుంచి అందరూ పార్టిసిపేట్ చేస్తున్నారు. చాలా హ్యాపీగా ఉంది.
నాకు ఈ మొక్క నేను ఫస్ట్ టైం ప్లాంట్ చేస్తున్నాను. నేను నాకు చాలా సంతోషంగా ఉంది ఫస్ట్ టైం మొక్క ప్లాంట్ చేస్తున్నందుకు. సో ఈ మొక్కని నేను చాలా బాగా చూసుకోవాలనుకుంటున్నాను. రోజు కాలేజ్కి వెళ్ళేటప్పుడు అండ్ కాలేజ్కి వచ్చేటప్పుడు, కాలేజ్ నుంచి వచ్చేటప్పుడు రోజు నీళ్ళు పోస్తాను.
పొద్దున్న లేచి మొక్కలను చూస్తా ఉంటే we we feel very happy.
అలాంటి ప్రో అలాంటి కార్యక్రమం నేను పార్టిసిపేట్ చేయడానికి నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను.
నేను ప్రకృతిని పొల్యూషన్ నుంచి కాపాడడానికి చెట్లు నాటుతున్నాను. రో రోజు స్కూల్ నుంచి రాగానే బా బాటిల్లో మిగిలిపోయే నీళ్ళని చెట్ చెట్లకు పో- పోసేసి పెంచుతాను.
కృష్ణా జిల్లా దోసపాడులో వనభారతి జనహారతి కార్యక్రమంలో భాగంగా గ్రామస్తులు వెయ్యి మొక్కలు నాటేందుకు శ్రీకారం చుట్టారు. ETV Andhra Pradesh ఈనాడు చేస్తున్న కృషి ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చిందని, గ్రామంలో మొక్కలు నాటి వాటిని పరిరక్షించే బాధ్యత తీసుకుంటామని గ్రామస్తులు ప్రతిజ్ఞ చేశారు. పెనమలూరు శాసనసభ్యుడు బోడెప్రసాద్ స్వగ్రామం పోరంకిలో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు. నియోజకవర్గం వ్యాప్తంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని భారీ స్థాయిలో చేపట్టనున్నట్లు ఆయన తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా ముంగండలో పి గన్నవరం శాసనసభ్యుడు నారాయణమూర్తి మొక్కలు నాటారు. నియోజకవర్గం వ్యాప్తంగా నాలుగు వేల మొక్కలు నాటిస్తామన్నారు. శ్రీకాకుళంలోని విశాఖ బి కాలనీలో ETV Andhra Pradesh ఈనాడు స్ఫూర్తితో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు. మొక్కలకు రక్షణ కవచాలను ఏర్పాటు చేశారు. కడప జిల్లా మైదుకూరు అగ్నిమాపక కార్యాలయం ఆవరణలో తెలుగుదేశం నేతలు మొక్కలు నాటారు.